జగత్తుకి కారణం అవ్యక్తమైన మాయ అయినప్పటికీ కూడా అది కూడా ఈశ్వరుని సన్నిధి చేతనే జరుగుతుంది కనుక అసలు కారణం ఈశ్వరుడే అని చెప్పారు ఇక్కడ. అందుకే జగత్తుకి ప్రకృతే కారణం అనేటువంటి సాంఖ్యవాదాన్ని నిరసించి అధిష్టానమైన బ్రహ్మమే ప్రధానమైనటువంటి కారణం ప్రతిపాదించారు. కనుక ఆస్తికత్వాన్ని నిలుపుతూ వేదధర్మాన్ని నిలిపిన వారు ఆదిశంకర భగవత్పాదుల వారు. అటువంటి ఈశ్వరుని ఆశ్రయించేటప్పుడు వారి వారి బౌద్ధిక స్థాయి బట్టి, అంటే వారి మనస్ మానసిక పరిణితి బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పరమేశ్వరుని ఆశ్రయిస్తారు. అని పరమేశ్వరుని సగుణ రూపంగా ఆశ్రయించినప్పుడు విష్ణుమూర్తిగా, శివమూర్తిగా, దేవీమూర్తిగా ఇలా మూర్తులుగా ఉపాసించవచ్చు. వాళ్ళ మంత్రాన్ని జపించుకోవచ్చు. ఎందుకంటే అది వేద సమ్మతమే కనుక, అది వేద విరుద్ధం కాదు కదా. వేద సమ్మతమైన దాన్ని ఆదిశంకర భగవత్పాదుల వారు తప్పకుండా చెయ్యాలని నిర్దేశించారు. అది క్రమశః ఆ సగుణ రూపంగా ఈశ్వరుని ప్రేమగా ఆశ్రయించినట్లయితే అది క్రమశః నిర్గుణతత్వమైనటువంటి బ్రహ్మతత్వాన్ని తెలియజేస్తుంది. అభిన్న భావాన్ని, అభేద భావాన్ని మనకి బుద్ధిలో ప్రకటింపజేస్తుంది, జీవబ్రహ్మైక్యాన్ని సిద్ధింపజేస్తుంది అంటూ ఈ కర్మ, ఉపాసన, జ్ఞానములు మూడింటి మధ్య సమన్వయాన్ని ఆదిశంకరులు ప్రతిపాదించారే తప్ప ఇందులో ఏదో ఒకటి అని చెప్పలేదు. అది గమనించవలసినది. కానీ ఈశ్వరుడు అన్నప్పుడు ముందు చెప్పినట్లుగా సర్వవ్యాపకుడు, సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు, సర్వాంతర్యామి, ఇది ప్రతివారు అంగీకరించే అంశం. అందుకే సర్వశక్తిమంతుడనే మాటకి ఈశ్వర అనే శబ్దం దానికి అర్థం. అది ఈశ్వర అనగానే సర్వశక్తిమంతుడు, సర్వసమర్థుడు అని అర్థమే ఈశ్వర శబ్దంలో కనబడుతున్నది. అలాగే సర్వసమర్థుడు ఈ జగత్తుని నిర్వహించే సర్వైశ్వర్యములు ఆయనే. అది ఈశ్వర శబ్దం అంత ఉత్కృష్టమైనది. ఆ ఈశ్వరుడు విష్ణువు అనుకుంటే వైష్ణవం, ఆ ఈశ్వరుడే శివుడు అనుకుంటే శైవం, ఆ ఈశ్వరుడే శక్తి అనుకుంటే శాక్తేయం. ఇక్కడ ఈ మాట వచ్చేటప్పటికల్లా శైవులు శివుడే పరమేశ్వరుడు అని శివపారమ్యం చెప్తూ ఇతరములు కాదంటారు. అది ఒప్పుకోదు అద్వైతం. అంతే, సాధన దశలో కూడాను అటువంటి భేదాన్ని అద్వైతం ఒప్పుకోదు. అద్వైతం ఏం చేస్తుందంటే, నువ్వు ఈశ్వరుని శివుడిగా ఉపాసిస్తే చాలా సంతోషం, శివుణ్ణి ఆశ్రయించు, కానీ అది విష్ణువుకి వేరు అనుకోకు. అందుకే అద్వైతాన్ని గౌరవిస్తూ శంకరుడిపై భక్తి కలిగిన సామాన్యులకి పెద్ద సిద్ధాంతాలు ప్రతిపాదనలు తెలియకపోయినప్పటికి కూడా ఇష్టదేవత నిష్ఠ ఉంటుంది, ఇతర దేవత ద్వేషం ఉండదు. అది చాలండి సనాతన ధర్మాన్ని కలపడానికి. సమగ్ర వైదిక ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని ఐక్యం చేయాలి అంటే ఒక్క సూత్రం చాలు, ఇష్టదేవత నిష్ఠ ఉండాలి, ఇతర దేవత ద్వేషం ఉండకూడదు.
అయితే ఇతర దేవతల పట్ల భక్తి రాకపోవచ్చు, ఎందుకంటే వీడు అనేక జన్మల జీవలక్షణ సంస్కారం బట్టి ఆ దేవత పేరు తలుచుకుంటేనే మనసుకు ప్రీతి కలుగుతుంది, ఇతర దేవతను తలుచుకుంటే మనసు కరగకపోవచ్చు, అది వాడి జీవలక్షణం. అటువంటి వాడు ఏమనాలంటే తత్రాపి భక్తి తరుణేందు శేఖరే అంటాడు ఇక్కడ. అదే నవస్తు భేద ప్రతిపత్తిరస్తిమే, నాకు జగదీశ్వరుడైనటువంటి విష్ణువునందు అదేవిధంగా సర్వవ్యాపకుడి ఈశ్వరుని యందు కూడా నాకు భేదమేమీ లేదు, అయినప్పటికీ తత్రాపి భక్తి తరుణేందు శేఖరే అంటాడు. అది లీలాశుకుడని మహాకృష్ణ భక్తుడున్నాడు, ఆయన అద్వైత సాంప్రదాయ అనుయాయి. ఆయన అంటాడు శైవావయం నఖలు తత్ర విచారణీయం పంచాక్షరీ జపపరానితరాన్ తథాపి చేతో మదీయ మతసీ కుసుమావభాసం స్మేరాననం స్మరతి గోపవధూ కిశోరం అన్నాడు ఆయన. మేము శైవులం, నిరంతరం శివ పంచాక్షరి జపం చేస్తాం, కానీ మా మనస్సు ఆ నీలమేఘశ్యాముడైన krishna పరమాత్మని తలంచుకోవడంలోనే ప్రీతి చెంది ఉంది అన్నాడు ఇక్కడ. ఇదండి భక్తి అంటే. అద్వైత సంప్రదాయంలో భక్తికి చక్కని స్థానం లభిస్తుంది. అంటే ద్వేషం లేని భక్తి చాలా బాగుంది ఇక్కడ. అంటే ఆదిశంకరులు పరమ వైష్ణవుడు, అందులో సందేహం ఏం లేదు. పరమ శైవులు, అంతకంటే సందేహం లేదు. శాక్తేయంలో ఆయన మించిన వారు లేరు. గాణపత్యంలో ఆయన మించిన గురువు లేరు. సౌరంలోనా ఇంకా చెప్పనే అక్కర్లేదు. అందుకే ప్రాతర్నమామి ఖలు తత్ సవితుర్వరేణ్యం అంటూ ఆయన సూర్య భగవాను ప్రత్యేకమైన స్తుతిని రచించారు ఆదిశంకర భగవత్పాదుల వారు. ఇక స్కాందంలోన సుబ్రహ్మణ్య భుజంగమే మనకు బుసగొడుతూ చూపిస్తుంది ఇక్కడ. అది షణ్మతాల్లో మీరు ఏ మతంలో మీరు ఉన్నప్పటికీ కూడా మీరు స్మరించి తరించడానికి అనువైన స్తోత్రవాంగ్మయాన్ని నన్ను ఇచ్చేశారు. చాలా కాలం క్రితం ఒక చిన్న సంఘటన జరిగిందండి. ఒక వైష్ణవ క్షేత్రంలో నరసింహ క్షేత్రం అది దర్శించడానికి వెళ్తుంటే కొండ పొడుగునా కూడా అక్కడ మైక్ ద్వారా కరావలంబ స్తోత్రం వినబడుతుంది. కొంతసేపటికి కనకధార స్తోత్రం వినబడింది. అదే రికార్డు పెట్టారని నేను అనుకున్నాను. పైకి వెళ్ళి చూసేటప్పుడు కనుక వైష్ణవాచార్యుల వారు భక్తిగా చదువుతున్నారు భగవత్పాదులు వారు కనకధార స్తోత్రాన్ని. నేను అన్నాను, ఎంత గొప్పగా చదివారండి అన్నాను. కాదయ్యా, ఎంత గొప్పగా వ్రాసారో వారు అన్నారు. ఇక్కడ ఈ మాట అనడానికి వారు అను వారు ఏ సిద్ధాంతంలో ఉన్నారో ఆ సిద్ధాంతం అడ్డు రాలేదు. ఎందుకంటే ఎవరు ఏ సిద్ధాంతంలో ఉన్నప్పటికీ కూడా ఆ సిద్ధాంతాన్ని పాటిస్తూనే ఆమోదించగలిగిన జగద్గురువులు ఆదిశంకర భగవత్పాదుల వారు మరొక్కసారి రుజువైంది ఇక్కడ. శంకరులే లేకుంటే ఏమయ్యేది అంటే చెప్పుకోవడానికి ఆరు మిగిలేవి కావు. అవైదికమైనటువంటి వాటి ధాటికి అప్పుడు వాటికి దొరికిన ఆశ్రయ బలం వల్ల అవి చూపిస్తున్న విజృంభణకి వేదము సమ్మతించిన ఆరు మతాలు కూడాను క్రమంగా నామరూపాలు అంతరిస్తాయేమో అనంత భయంకరమైన పరిస్థితులు ఉండేది. ఆదిశంకర భగవత్పాదులు వారు వచ్చిన తర్వాత చేసింది ఏంటంటే వీటన్నిటినీ ఆయన సమన్వయించి ఈ ఆరు గొప్పవే, ఈ ఆరుడి చేత ప్రతిపాదింపబడుతున్నవాడు ఒకడే పరమేశ్వరుడు, సృష్టి స్థితిలయ కారకుడు, సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు అనేది పరమేశ్వరుని నిర్వచనం. ఈ నిర్వచనమే విష్ణువు ఇతడు అంటారు. ఈ నిర్వచనాల లక్షణాలు ఉన్నటువంటి వాడంతా విష్ణువే అంటారు వైష్ణవులు, అవన్నీ శివుడే అంటారు. అయితే అద్వైతాన్ని శంకరుణ్ణి ఎవరైతే అనుసరిస్తారో వారు ఒకటే అంటారు, ఈశ్వరుడు అంటే సర్వజ్ఞుడు, సర్వవ్యాపకుడు, సర్వశక్తిమంతుడు, సృష్టి స్థితిలయకారకుడు. ఈ నిర్వచనాల్లో ఎవ్వరికీ విప్రతిపత్తి లేదు, అంతే కదా, భేదమే లేదు. అయితే ఆ ఈశ్వరుణ్ణి మీరు విష్ణువు అంటారు, ఇంకోటి శివుడు అంటారు. మేమంటాం శివుడు విష్ణువు కూడా ఈశ్వరుడే అంటాం అంటారు. అందుకే సనాతన ధర్మం మొత్తంగా కలిసి క్షేమంగా ఉండాలి అంటే ఆదిశంకర భగవత్పాదుల వారి సిద్ధాంతాన్ని అనుసరించడమే కర్తవ్యం. వారిని జగద్గురువులుగా నమస్కరించుకోవాలి. అంతేకాదు, చాలా కాలం క్రితం ఒక చోట జరిగిన సంఘటన ఏమిటంటే, శంకరుల గురించి ఆలోచించినట్లయితే అసలు ఏ మతాన్నైనా గౌరవించాలనిపిస్తుందండి అన్నాడు. అదేనండి శంకరులు అంటే చెప్పారు ఇక్కడ. అంటే కేవలం హైందవ మతంలో పరస్పర సమన్వయమే కాదు, నువ్వు నీ ధర్మంలో ఉంటూ ఇంకో ధర్మాన్ని గౌరవించాలి. మార్చే పని చేయక్కర్లేదు, పరిమార్చే పని చేయక్కర్లేదు. నీ ధర్మంలో నువ్వు ఉంటూ ఇతరులను గౌరవించాలి అంటే శంకరుల సిద్ధాంతాన్ని అర్థం చేసుకోగలిగితే ప్రపంచంలో అన్ని మతాలు సామరస్యంగా ఉంటాయి. ఇంతవరకు కేవలం వైదిక ధర్మంలో సమన్వయం మాత్రమే చెప్పాం, కానీ ఆయన అన్ని ధర్మాలు కూడా క్షేమంగా ఉండాలి అంటే ఆదిశంకరుల యొక్క సిద్ధాంతాన్ని అర్థం చేసుకోగలగాలి. అందుకే ఆదిశంకరులు ప్రధానంగా వైదిక ధర్మ ప్రతిష్టాత అని ఒక మాట చెప్పున్నాం. రెండవది తత్వవేత్త. ఆదిశంకరులు ప్రధానంగా ఇచ్చింది ఒక తత్వాన్ని ఇచ్చాడు ఆయన. ఒక మతాన్నో ఒక పద్ధతినో సంప్రదాయాన్నో ఇచ్చాడు అనడానికి లేదు. సంప్రదాయం అనే మాటకు మరొక అర్థంలో ఆయన ఇచ్చారు, అది వేరే విషయం. కానీ తత్వాన్ని ప్రసాదించాడు. అందుకే ప్రపంచ తాత్వికులు చాలా మంది తెలిసిన వారు ఏమని కోరుకుంటారంటే, ఇప్పటి వరకు వచ్చిన తత్వశాస్త్రాల్లో అద్వైత తత్వాన్ని మించినది లేదు కనుక తత్వశాస్త్రంలో అత్యంత ఉత్కృష్ట అద్వైతం. అది మహానుభావుడు ఒక ఆయన అంటాడు, విచారణ లేకుండా బ్రతికేవాడి కంటే ఏదో ఒక విచారణ చేసేవాడు మంచివాడు కదా అన్నాడు. అందుకే సృష్టి ఏమిటి, ఈ జీవుడెవరు, ఈ జగత్తు దేని వల్ల నడుస్తోంది అనే ప్రశ్న కూడా వేయకుండా తిని తిరిగే వాళ్ళు కోట్ల మంది ఉంటారండి. కానీ జగత్తు ఏమిటి, నేనేమిటి, ఈశ్వరుడు ఏమిటి అని ప్రశ్న వేసుకున్నాడు అంటేనే వాడు ఇంకా కాస్త బాగుపడడానికి యోగం ఉందని అర్థం. ఈ జన్మలో కోపమైనా కొన్ని జన్మల తర్వాత అయినా బాగుపడతాడు. ముందు ప్రశ్న అంటూ వచ్చింది కదా. కనుక విచారణ మొదలు దశ చార్వాకము, విచారణ యొక్క తుది దశ అద్వైతము, మిగిలినవన్నీ కూడా ఈ మధ్య లోపలవే అని చెప్పాడు. ఈ లోపల ఉన్నవి అని గొప్ప సిద్ధాంతాన్ని చెప్పాడు. ఇక్కడ గమనించవలసినది అంటే ఒకనొక చర్చ మొదలయ్యింది, అది ప్రారంభ దశ. ఈ ప్రారంభ దశ నుంచి క్రమక్రమక్రమంగా వికాస దశల్లో రకరకాల సిద్ధాంతాలు వస్తాయి. అన్ని సిద్ధాంతాలు దాటిన తర్వాత ఒక సిద్ధాంతం వస్తున్నది. అది ఆదిశంకర భగవత్పాదులు వారు ప్రతిపాదించినటువంటి పరిపూర్ణమైనటువంటి అద్వైతమనేటువంటి గంభీరమైన సిద్ధాంతం ఇక్కడ అక్కడ తాగుతుంది. దాన్ని మించిన చెప్పడానికి తత్వం ఏది లేదు.